యః సర్వత్రా నభిస్నేహ స్తతత్ప్రాప్య శుభా అశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఇది భగవద్గీతలో చతుర్థ అధ్యాయము స్థితప్రజ్ఞ లక్షణాలు చెప్తున్నాడు. మానవునకు శుభము అశుభములు కలుగుచుండును. తెలిసియో తెలియకయో మనుజుడు వనర్చు పనులకు ఫలము సుఖము దుఃఖ రూపమున అతనికి చేకూరుచుండును. శుభము అనగా సుఖము కలిగినప్పుడు అతడు పొంగిపోవును, దానిని అభినందించును. అశుభము అనగా దుఃఖము కలిగినప్పుడు దానిని ద్వేషించును. కానీ స్థిరబుద్ధి గల కర్మయోగి దేనియందును అనురాగము లేనివాడై శుభ అశుభములు కలిగినప్పుడు నిర్వికారుడై వానిని అనుభవించును. శుభమును ప్రశంసింపడు, అశుభమును నిందింపడు. రెండును అతనికి సమానమైనటువంటి భోగ్యములే. ఓం.